ఇప్పుడు పని అంటే ప్రథమంగా ఒక మెషిన్ని తీసుకోండి. ఆ మెషిన్ కూడా పని చేస్తుంది. మెషిన్ ద్వారా చాలా పనులు మనం చేయిస్తాం కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఫోన్ ద్వారా చాలా పనులు జరుగుతుంది, అలాగే కంప్యూటర్ ద్వారా పనులు జరుగుతుంది. అయితే వాటికన్నీ కూడా మనము అదే స్వయంగా పని చేయదు కదా, మనం ఎలా చేయిస్తే అట్లా అది చేస్తుంది. కంప్యూటర్కి ఏం ఫీడ్ చేస్తే దాన్ని అది ఇస్తుంది. అలాగే రోబోట్ ఉంది కదా, రోబోట్ మనిషి కంటే పది రేట్లు ఎక్కువ పని చేస్తుంది, భూతంలాగా అని కూడా అంటారు. అయితే అది కూడా తనంతట తను చేయలేదు, దానికి ఏం ప్రోగ్రామింగ్ పెడతామో అంతవరకు చేస్తుంది, దానికి అక్కడ బుద్ధిశక్తి లేదు. కాబట్టి అది ఊరికే ఒక పని అంతే. ఇప్పుడు ప్రాణులు తీసుకోండి, ప్రాణులు కూడా వాటి పని ఏమి, వాటి ప్రకృతి సహజంగా అవి ఏం చేస్తుందో అంతవరకు చేస్తుంది అంతే, ఇంకా ఏమీ అవి చేయలేవు. ప్రాణులు పని చేయడం ద్వారా వారికి ఏమీ కర్మఫలం అనేవి రాదు, వాటికి బుద్ధి అనేది, వివేచన శక్తి అనేది వాటికి ఉండవు. అలాగే ఈ కర్మఫలాన్ని ఏ కర్మఫలం ద్వారా ప్రాణులుగా జన్మించాయో అవి తీరేదాకా ఉంటాయి, తర్వాత వెళ్ళిపోతుంది, వెళ్ళి ప్రాణం వెళ్ళిపోతుంది. అయితే కొత్త కర్మల్ని అవి చేయలేవు ప్రాణులు. అలాగే దేవతలు కూడా, అంటే మనుషులు చాలా పుణ్యఫలాన్ని సంపాదించి స్వర్గానికి వెళ్తారు, దేవతలు అవుతారు అనుకో. అయితే ఆ స్వర్గంలో కూడా ఎంతవరకు వాళ్ళకి పుణ్యఫలం ఉందో అంతవరకు అనుభవిస్తారు, తర్వాత మళ్ళీ వారు భూలోకానికి రావాల్సి వస్తుంది. అక్కడ కొత్తగా కర్మఫలం అనేది అక్కడ ఉండదు వారికి కూడా. ఒక్క మనిషికి మాత్రమే మంచి చెడు చేయడం అనేది ఉంటుంది. ఇప్పుడు నేను మంచిది చేస్తే మంచి ఫలాన్ని మనం పొందుతాము, చెడు చేస్తే చెడు ఫలాన్ని పొందుతాం. అక్కడ ఆ ఫలాన్ని మనం పొందాల్సిందే, దానికి అక్కడ ఇది ఏమీ లేదు. కాబట్టి కర్మ అంటే పని అంటే దాని ద్వారా ఏమి ఈ మిషన్లు కానీ ప్రాణులకు కానీ కర్మఫలం అనేది ఉండదు. అయితే మనుషులు కర్మాన్ని ఆచరించినప్పుడు ఆ కర్మఫలం అనేది వస్తుంది. మనం మంచి చేస్తే మంచిది, చెడు చేస్తే చెడు. అయితే మనకి శ్రీ రామకృష్ణులు శారదమ్మ చెప్పారు, నీకు ఈ చెడు నీ కర్మఫలం కాళ్ళుపోవాలని ఉంటుంది, అయితే నీవు మంచి పనులు చేస్తే మంచి ఆలోచనలు, ప్రార్థన, భగవత్ ప్రార్థన చేయడం ద్వారా ఆ కర్మఫలాన్ని కొంచెం తీక్ష్ణతని తగ్గించుకోవచ్చు. కాళ్ళు పోయే చోట్ల కాళ్ళు ముళ్ళు గుచ్చుకున్నట్టు అని అలా చెప్తారు. ఆ కర్మఫలాన్ని కొంచెం తగ్గించుకునేది అవకాశం మనుషులకి ఉంటుంది. తర్వాత మంచి చెడు చేసేది కూడా మన చేతుల్లో ఉంటుంది. అది కర్మఫలం. ఇప్పుడు మనమందరూ కూడా కర్మలు ఆచరిస్తూనే ఉంటాం. ఏ పని ఏ కర్మం చేయకుండా ఒక్క క్షణం కూడా ఎవరు మనము ఉండలేము. దాన్ని కర్మయోగంగా చేయడం ఎంత సులభం లేకపోతే ఎంత కష్టం అనే దానికి ఒక చిన్న మన దిననిత్య జీవితంలో జరిగే ఒక సంఘటన ద్వారా మనం ఇప్పుడు ఆలోచిద్దాం. ఇప్పుడు ఒకరున్నారనుకోండి, ఇంట్లో ఖాళీగా ఉంటారు, హౌస్ వైఫ్, టెన్ ఇంటర్ డిగ్రీనేమో చదివారు. అప్పుడు వారికి అనిపిస్తుంది, నేను ఇంత చదువుకున్నాను, ఊరికే ఉన్నాను కదా, ఎవరైనా ఈ రోడ్లో అక్కడెక్కడంతా పిల్లలు చదువు లేకుండా గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారు, సరిగా చదువు లేదు ఏం లేదు, వారికి కొంచెం సాయంత్రం పూట అలా కొంచెం పెట్టి వారికి ఏమైనా నేర్పిద్దాము అని పిలుస్తారు అని అనుకోండి. వారికి పిలిచి చాలా శ్రద్ధతో స్టార్ట్ ఎలా చేస్తారు, వాళ్ళ అమ్మకి చెప్తారు, నాకేం పైసా వద్దు, ఏమీ వద్దు, నేను ఖాళీగా ఉన్నాను, నా సంతోషానికి పిల్లలు జీవితంలో కొంచెం ముందు పడతారని నేను చేస్తున్నాను అంతే అని ప్రారంభిస్తారు. అలాగనే అది కర్మయోగంగా దాన్ని అట్లా ప్రారంభిస్తారు. చాలా చక్కగా నేర్పిస్తారు, పిల్లలు బాగా నేర్చుకున్నారు, స్కూల్లో బాగా పాస్ అయ్యారు, ఫస్ట్ వచ్చారు. అప్పుడు స్కూల్ టీచర్ చెప్తారు, మీ పిల్లలు ఎంత బాగా ఈసారి చేశారు, ఎవరి దగ్గర ట్యూషన్ చెప్పిస్తున్నారు, ఎవరు వారికి నేర్పించారు, చాలా బాగా చేశారు మీ పిల్లలు అని. అప్పుడు ఆ తల్లులు వచ్చి ఆవిడ దగ్గర చెప్తారు, అమ్మ మీరు చాలా మా వాళ్ళ టీచర్ ఇలా అన్నారు, చాలా బాగా వాళ్ళు నేర్చుకున్నారమ్మా, చాలా సంతోషమమ్మా, చాలా ధన్యవాదాలు. ఆవిడకి చాలా సంతోషమైంది. తర్వాత ఇది స్ప్రెడ్ అయింది అటు ఇటు. అప్పుడు ఇంకా కొంతమంది తల్లులు వచ్చి వాళ్ళు అట్లా బాగా చదువులో బాగా ముందుకొచ్చారు, మా పిల్లలు కూడా కొంచెం నేర్పించండి అని వచ్చి అడిగారు అని అనుకోండి. చాలా సంతోషంగా సరే నేను అలాగే నేర్పిస్తుంది, వారు కూడా బాగా చదువుతారు, పాస్ అవుతారు. అయితే తర్వాత అప్పుడు ఆమె అనుకుంటుంది, చూడు ఆ ఫస్ట్ ఇయర్ అంతా ఆ పిల్లలు చెప్పాను, వాళ్ళమ్మ వచ్చి ఎంతవా నువ్వు చాలా మంచి పని చేసావు, నా పిల్లలు బాగా చదివారు అనంతా నాకు చెప్పెళ్ళింది, అంతే కష్టపడి ఈ పిల్లలు కూడా నేను నేర్పించాను, నేనేం ఒక పైసా అడిగానా ఏం అడిగాను, ఒక్క మాట కూడా నాకు చెప్పలేదు, నా పిల్లలకి నువ్వు బాగా నేర్పించావు, వాళ్ళ పిల్లలు బాగా నా పిల్లలు బాగా ముందుకు వచ్చారు, కనీసం ఒక్క మాట చెప్పడానికి ఏం కష్టం, ఒక్క మాట కూడా ఆవిడ నాకు చెప్పలేదు అని బాధపడతాం. అప్పుడు అక్కడ కర్మయోగం అనేది కర్మమైపోయింది. అక్కడ బంధముక్తి కోసమని ఏమన్నా ప్రారంభించింటే బంధంలో అక్కడ ఇరుక్కుపోయాం. ఇట్లా ఈ చిన్న చిన్న ఉదాహరణలు ఇలాంటివి మన జీవితంలో చాలా జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ మనం యోగంగా దాన్ని చేయాలని ప్రారంభిస్తాము, అయితే తర్వాత ఇలా అయిపోతుంది. కర్మయోగాన్ని చేయాలని ప్రారంభిస్తారు. అయితే అది కర్మయోగం ఎలా అవ్వాలంటే చాలా నిష్కామ భావంతో నిస్వార్థంతో చేయాలి. అది చాలా ముఖ్యం. ఆ నిస్వార్థంగా చేయడం కూడా చాలా భగవంతుడి దగ్గర ప్రార్థన చేస్తూ చేయాలి. రామకృష్ణ అంటారు కదా, మనం మసి గదిలో ఉంటే ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా మసి అంటుకుపోతుంది. అట్లా భగవంతుడిని ప్రార్థిస్తూ నేను నిస్వార్థంతో నేను ప్రతి అడుగు కరెక్ట్గా నేను పెడుతున్నానా అంటూ ఆలోచించుకుంటూ నిస్వార్థ భావంతో ఏమి ఫలాన్ని ఆశించకుండా భగవద్ అర్పిత భావంతో చేసినప్పుడు మనకి అది కర్మయోగంగా మారుతుంది. తద్వారా మనసు శుభ్రమయ్యి చిత్తశుద్ధి అయ్యి అప్పుడు మనకి అక్కడ భగవల్లబ్ధి అనేది దొరుకుతుంది.